పాక్ చేస్తున్నటువంటి ఈ ఉగ్ర దాడులు ఏవైతే ఉన్నాయో ఈ దాడులకి సరైనటువంటి సమాధానం మొన్న ఆపరేషన్ సింధూర్తో గట్టిగానే సమాధానం చెప్పాం. అయితే పూర్తి సమాధానం మాత్రం పాకిస్తాన్కి వెళ్ళలేదు. మధ్యలోనే మనం ఆపేయడం, మళ్ళీ దానికి అమెరికా లాంటి దేశాలు వత్తాసు పలకడం, ఇవన్నీ కూడా మళ్ళీ పాకిస్తాన్ని ఉత్తేజం చేసేలా చేశాయి. అయితే ఈసారి ఎర్రకోటలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్కి మాత్రం గట్టిగానే సమాధానం చెప్పే విషయంలో భారత్ అయితే పూర్తి సన్నద్ధతగా ఉంది. ముఖ్యంగా ఇంక మధ్యలో ఎవరు వచ్చినా సరే, ఏ దేశం వచ్చినా సరే ఉపేక్షించేది లేదన్న విధంగా అయితే దాడి చేయడానికి చూస్తుంది. అయితే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో కలిసి బగ్రామ్ ఎయిర్ బేస్ నుంచి కూడా దాడి చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే బగ్రామ్ అమెరికా, చైనా లాంటి దేశాలకి ఇవ్వము, మేము భారత్కే ఇస్తామని చెప్తుంది ఆఫ్ఘనిస్తాన్. కాబట్టి ఇక్కడ నుంచే ఈ తొలి యుద్ధం మొదలు పెడితే మొత్తం ఈ బగ్రామ్ ఎయిర్ బేస్ కూడా మన చేతికి వస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు పాకిస్తాన్ భయపడిపోయే దాని గురించే. బగ్రామ్ ఎయిర్ బేస్ నుంచి కనుక చేస్తే ఇప్పుడు మనం భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లోనే కాదు, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో కూడా సైన్యాన్ని మోహరించాలి. అదే జరిగితే అటువైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మళ్ళీ దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువైపు కూడా సైన్యాన్ని మోహరించాలి ఎంతో కొంత. ఇవన్నీ చూసుకున్నట్లయితే పాకిస్తాన్కి చాలా గట్టి దెబ్బ ఇది. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ గజ గజ వణికిపోతుంది. ఏం చేస్తుంది భారతదేశం, ఏ విధంగా స్పందిస్తుంది? ఎందుకు ఇంతకుముందు ఇరవై ఆరు మందిని చంపిస్తే ఉపేక్షించలేదు, నిందలు వేసి ఆపేయలేదు, గట్టిగా ఇచ్చి పడేసింది. తొమ్మిది ఉగ్ర స్థావరాలను నేల కూల్చేస్తే నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులు చనిపోతే ఆ ఒత్తిడి కూడా పాకిస్తాన్ ప్రభుత్వం మీద పడింది. ఏం పీకినారు మీరు, మమ్మల్ని రక్షించలేకపోతే మీకెందుకు ఇక్కడ మేము పనిచేయాలన్న విధంగా జైషే మహమ్మద్ అలాగే మరికొన్ని ఉగ్ర సంస్థలు అయితే ఫైర్ అయ్యాయి. కాకపోతే లష్కరే తోయిబా మాత్రం పాకిస్తాన్లో లేకుండా చేయాలని వాళ్ళు ఇష్టం. లష్కరే తోయిబాకి వీళ్ళకి పడడం లేదు, జైషే మహమ్మద్నే పెంచి పోషిస్తుంది పాకిస్తాన్. అయితే లష్కరే తోయిబా ఉంది, కాకపోతే పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకురాలేదు. కానీ జైషే మహమ్మద్ అఫీషియల్, పాకిస్తాన్లో ఉగ్ర సంస్థ అనేది అఫీషియల్. ఒకవేళ మసూద్ అజార్ కనుక చనిపోతే పాకిస్తానే బాధ్యత వహించాలి. అందుకే ఇప్పుడు వాటిని రక్షించుకుంటుంది. పైగా ఇప్పుడు భారతదేశం ఆపరేషన్ సింధూర్లో చేసినటువంటి దాడి మామూలు విషయం ఏం కాదు. అంటే ఉగ్రదాడి జరిగితేనే యుద్ధం చేస్తున్నారంటే మళ్ళీ ఇప్పుడు ఉగ్రదాడి జరిగింది. ఇంకొకసారి ఎలాంటి ఉగ్రదాడి జరిగినా Operation Sindoor two point O continue అవుద్దని రాజ్నాథ్ సింగ్ గారు ఆ రోజే చెప్పారు. అందుకే ఇప్పుడు భయపడిపోతుంది. ఇప్పుడు సరిహద్దుల్లోనేమొచ్చేసి మన త్రివిధ దళాలు అఖండ ప్రహార్ అనే ఒక కార్యక్రమం మ్యాక్ డ్రిల్ అయితే చేస్తున్నాయి. అందుకే ఇప్పుడు పాకిస్తాన్కి భయం.